ఈ చిత్రంలో కనపడుతున్న చెట్టును చూసారా? ఈ చెట్టును రుద్ర గణప చెట్టు అంటారు, లేదా పసుపుటేకు చెట్టు అని కూడా అంటారట. ఇది ఎక్కువగా మహారాష్ట్ర అడవుల్లో మాత్రమే కనిపిస్తుంది. ఈ చెట్టు దాదాపు ముప్పై మీటర్ల వరకు ఎదుగుతుంది. రుబేషియా ఫ్యామిలీకి చెందిన ఈ చెట్టును అడినా కార్డిఫోలియా అని పిలుస్తారు. ఆంగ్లంలో దీని పేరు Kadam. రుద్రగణప యొక్క పువ్వులు గుంపులు గుంపులుగా ఉంటాయి కాబట్టి అడినోస్ అన్నారంట. దీని ఆంగ్ల నామంలోని అడినా అన్నది అడినోస్ అన్న గ్రీక్ పదములో నుండి వచ్చింది. అడినోస్ అనగా గుమికూడిన అని అర్థము. దీని హృదయాకారపు ఆకులను బట్టి కార్డిఫోలియా అన్న పదం వచ్చింది. ఈ చెట్టు ఫిబ్రవరి నెలలో ఆకులు పూర్తిగా రాల్చేస్తుంది. మే జూన్ దాకా ఆకులు లేకుండానే ఉంటుంది. ఆ సమయంలో మొగ్గలను కప్పి ఉన్న వృంత వృక్షాలు కొట్టొచ్చినట్లు కనపడతాయి. జూన్ ఆగస్టుల మధ్య పూలబంతులు కనులకింపుగా ఉంటాయి. ఈ పూలే పండ్లుగా తయారయ్యి తరువాతి సంవత్సరంలో రాలిపోయి మొలకెత్తుతాయి. ఈ చెట్టు బెరడును ఒలిస్తే కారిన బంక వంటి పదార్థాన్ని మందులుగా ఉపయోగిస్తారు. ఈ చెట్టు బెరడు యాంటీసెప్టిక్ మందుగాను, జ్వరాల్లో మందుగాను వాడతారట. ఈ చెట్టు ఆకులని పుండ్లపై పైపోత మందుగా రాస్తారట. రుద్రగణప చెట్టు ఆలస్యంగా పెరుగుతుంది కాబట్టి కుండీలలోనూ పెరట్లోనూ కూడా పెంచుకోవచ్చని నర్సరీ వాళ్ళు చెప్తున్నారు. ఈ చెట్టు యొక్క ఆకులు హృదయాకారంలో కొనదేలి ఉండి చివరలు ఎరుపుగా ఉండి ఆకర్షణీయంగా ఉంటాయి. రుద్రగణప చెట్లను ఎక్కువగా నాటినట్లయితే అవి చిగురించి పూలను పూసినప్పుడు అందంగా కనపడతాయి. ఈ చెట్టు మాను కూడా నిటారుగా పెరుగుతుంది కాబట్టి గృహ నిర్మాణాలలో కలపగా కూడా ఉపయోగిస్తున్నారు. ఈ పూలను చూశారు కదా, ఎంత అందంగా ఉన్నాయో. మీరెప్పుడైనా నర్సరీకి వెళ్ళినప్పుడు రుద్రగణప చెట్టును అడిగి మరీ చూడండి. మీరు చూసిన సమయంలో ఆకులు లేకపోతే నిరాశపడవద్దు. ఇదండి రుద్రగణప అనే వ్యవహారిక నామంతో పిలువబడే పసుపు టేకు చెట్టు యొక్క వివరాలు. విన్నారు కదా, ఈ పూలను తప్పకుండా చూడండి. మరొకసారి మరొక చెట్టును పరిచయం చేస్తూ వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే.